నమస్కారం ఆర్టీఐ నైన్ కి స్వాగతం మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఖమ్మం జిల్లాకు చెందిన హనుమాన్ దాస్ సుందరకాండ శ్రీనివాస్ హనుమాన్ చాలీసా దివ్య సంకీర్తన ధర్మ ప్రవచనాలు నిర్వహించారు ఆర్యవైశ్య సంఘ సభ్యులు ఆధ్వర్యంలో సాయంత్రం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు నిర్విరామంగా హనుమాన్ చాలీసా ధర్మ ప్రవచనాలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ గుప్తా మల్లేశం గుప్తా చంద్రశేఖర్ గుప్తా హరీష్ గుప్తా మిరియాల చంద్రశేఖర్ గుప్తా జ్ఞానేశ్వర్ గుప్తా నవీన్ గుప్తా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా నోముల శ్రీనివాస్ గుప్తా పాండుగుప్త ఆర్యవైశ్య మహిళలు ఆర్యవైశ్య సభ్యులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హనుమాన్ చాలీసా ప్రవచనాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు I don't care, Thank <laughs> you. Gracias. మనవాడికి కూడా చదివిస్తారు అసలు ధర్మ విషయం ఏంటో తెలుసా మన గోత్రం మనకి ఎంత పర్సెంటేజ్ వస్తుంది పుణ్యం అనేది తెలిసే మన గోత్రానికి చెప్పలేదు అయ్యాను అని అంటారు మనం గోత్రం చెప్పుకోవటం వలన మన పాలేవాళ్ళు ఎంతమంది ఉన్నారు పది కుటుంబాలున్నాయి మీరు గుడికొచ్చి గోత్రం చెప్పుకోవటం వలన వాళ్ళందరికీ వాటా పోయింది ఈ ధర్మ రహస్యాన్ని వినండి అనాల్సిన అవసరం లేదు అర్థ మనం గుడికి రాలేదా భగవంతుడు చూస్తాడు నీ పిల్లగాడు స్కూల్ ఇచ్చి రాగానే మామూడికి పప్పుడు అంటే ఇష్టం జిలేబీ అంటే ఇష్టం వాడు వచ్చేసరికి స్నాక్స్ తయారు చేసి పెట్టట్లే వాడు బయట వాడు నాకు అక్కడ చేసి పెట్టాలి ఊహ వచ్చినక్కడే వాడి రుచి ఏందో చెప్తాడు ఊహరాని పిల్లగాడికి వాడి మనోభిష్టాన్ని చూసి మనం ఏది ఇష్టమో వాడికి పచ్చ సొక్క ఇష్టం దసరా పండగకి కొనాలి అని తల్లిదండ్రులు ఆలోచన చేయట్లే మనం ఆధారపడాలి భగవంతుడి మీద నువ్వు గోత్రం చెప్పకపోతే ఎప్పటివరకు నీ గోత్రం ఈ శరీరం ఉన్న తోడు తర్వాత ఏం గోత్రం ఉంది నీకు భగవంతుడు పెట్టుకోండి దేవాలయానికి వచ్చిన ఫలితం మనకి దక్కాలంటే ఈ రోజు నుంచే మనం మారిన మనుషులం కావాలి ఎలా అమ్మారు పెరిగితే స్వామి అర్థమైందా ఏ దేవాలయానికి పోతే ఆ దేవాలయం వాళ్ళ పెరిగితే అప్పుడు మనకి ఫలితం మనకే ఉంటుంది మనం లేకపోదు ఇదే ధర్మరహస్యం ఖర్చు లేదు ఏమి లేదు కానీ ఎంత ఆదాయం ఉంది ఇందులో పైసా ఖర్చు లేదు ఆదాయం మొత్తం మనకి అదే గోత్రము అని అనుకో వాడు ఎక్కడెవరిక ఉన్నాడు కూడా నువ్వు చేసేది పోయి వాడు నీకు మిగిలేదు పది పైసలు తొంభై పైసలు మనతో ఎల్లమ్మ పోలమ్మ మీ పాలు వాళ్ళు అక్కడ కూడందరికీ వాడు ఆయిగా మంచమేదనుకొని మీ పుణ్యాన్ని తీసుకోండి హలో ఇక మనం చేసే ఇంకోటి కార్తీక మాసం వచ్చింది మన పుణ్యాన్ని గుడి నుంచి ఇంటికి పోయేసరికి ఎంత తీసుకొని పోతున్నాం అనేది గమనించి రేపటి నుంచి పుణ్యాన్ని మూట కట్టుకొని ఇంటికి పోవాలి దాని మార్గాలు ఏమిటి అనేది తెలుసుకోండి ఇప్పుడు గోత్ర సంగతి చెప్పారు కదా అట్టే పైగా పడవన డబ్బులు కూడా పోయా ఎట్లా గోత్రం చెప్పలేదు కదా ఏమిటోయ్యాలి గో బ్రాహ్మణి శుభమస్తు నిత్యం లోకా సమస్త గోవులు కడుపు నిండా గొప్ప ఓపడకుండా ఎప్పుడైతే గోవు కనపడుతో బ్రాహ్మణుడు ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో లోకం సుభిక్షంగా ఉంటుంది గమనించండి ఇంకోటి ఏంటంటే వేయాలనుకుంటే పది వేయండి లేదా రేపు వచ్చినప్పుడు ఇరవై వేయండి అయ్యగారు యాభై రూపాయలు ఐదు రూపాయలు తీసుకుని నలభై ఐదు రూపాయలు వేయండి అని అనమాట అర్థమైందా ఏంటి ఇలా పది లేకపోతే రేపు ఇరవై రూపాయలు వేయండి ఇది ఒకటి అయిపోయింది తర్వాత మనకి పోయింది ఊడి చేయలేక ఏలిసిన బా చుట్టమో ఆ తాళిడిసిన చుట్టమో రగులు తోడు వాడితో పావులు నువ్వు ఇంటి పోయేసరికి ఎంత మిగిలింది నువ్వు తెల్లాదారు పోయి లైన్ గుండి అభిషేకం చేసుకునేది నువ్వు ఇంటి పోయేసరికి మరి రూపాయి మనకి మిగిలాలంటే ఏం చేయాలి తెలుసుకోవాలి ఉందా ఇందాక చెప్పారుగా గాంధీ గారు నవ్వు కుట్టు పక్కన అది తీసుకుని ఎక్కే చెప్ప మొత్తం ఉదయం లేచిన మొదలు లైట్ పడుకునే వరకు మొత్తం మేము కేటాయించుకున్నాము నీకేం పని లేదు ఇవాళ నుంచి అని అంటారు అన్నల్మ్మని మరి సంగతి ప్రభువు తెలుసా అంటాడు ఆంజనేయ స్వామి ఆ తెలుసు ఇగో స్టాంపు కూడా వేయించుకున్నాం అని చెప్పేసి కాగితాలు చూపిస్తారు అప్పుడు మన స్వామి ఏం చేస్తాడో తెలుసా అలాగ నాయన స్వామి కార్యక్రమాలన్నీ రాసుకున్నారా ఆ రాసుకున్నాం ఏదో ఒకసారి నేను చూడవచ్చా అంటాడు చూసుకో అని చెప్పి ముగ్గునల్ల నమ్ముల పేపర్లు ఇస్తాడు చూస్తాడు మొత్తం ఈ పేపర్లన్నీ రాముల వారి దైనందిన కార్యక్రమాలన్నీ నైట్ ఉదయం లేచిన నైట్ పడుకునేంత వరకు సభా కార్యక్రమాలన్నీ మొత్తం కూడా చూస్తాడు మీరు ఇందులో మరిచిపోయింది ఉంటే నేను రాసుకో అంటాడు ఆంజనేయ స్వామి వీళ్ళ ధీమ అయిన అన్ని రాశాము ఏం మరిచిపోలేదని ధీమా రాసుకో అని అంటారు ఓహో అలాగా అని చెప్పి ఆయన ఇట్టిట్టని రాముల వారి దగ్గర పంపిస్తాడు ఆయన చూసి నవ్వుకొని స్టాంప్ వేసి పంపిస్తాడు అయిపోయింది రాములవారు సింహాసనం మీద కూర్చుంటాడు పక్కన సోదరులు ఉంటారు సింహాసనం మీద ఇలా కూర్చుంటాడు రాముల వారు రాముల పక్కకు వచ్చి ఇలా చేపెట్టి సైడ్ నుంచి రాముల వారి ముఖం కయలు చూస్తూ నిలబడతాడు స్వామి ఇలా సైడ్ నిలబడి రాముల వారి ముఖంలోకి చూస్తూ ఇలా చేయబట్టుకొని నిలబడి ఉంటాడు పక్కన ఈ అన్న హనుమా నీకు అది తెలుసు కదా మంచి నీకేం పని లేదని చెప్పాం కదా మళ్ళీ అక్కడ రాములవారి పక్కన నిలబడ్డాన్ని అని అంటే నాయనారా నవ్వుకుంటూ నన్ను దూరం చేయాలని చూస్తారా నా ప్రభు సేవ నుంచి నేను బతుకుతానా మీరు మరిచిపోయిన పని ఏదైనా ఉంటే నన్ను చేసుకోని చెప్పారు కదా అవును మీరు ఒక పని అది అదేంటో తెలుసా చక్రవర్తి కానీ రాజు కానీ ఆవలించేటప్పుడు పక్కన సేవకుడు కనిపెట్టుకొని ఉండాలి అని ఆవలించే ముందు తక్కువ చిట్టుకొయ్యారు సేవకుడు తన్ను రెప్పయ్య కూడా సేవకుడు కనిపెట్టుకొని ఉండాలి అది రాజ ఈ పని మీరు మర్చిపోయారు ఇది నేను రాసుకున్నాను అంటాడు హనుమా అప్పుడు ఈ అనుదమ్ములు అంటారు కదా పాదాల ఉన్న నిన్ను బయటికి పంపించడానికి మీ పర్ణాగల్పన్ని ఇది చేస్తే ఇక మోఖంలో మోఖం పెట్టి నువ్వు ఎందులో నిలబడి నిన్ను కాదని మాకు పని చెప్తాడా ఏ మా వల్ల కాదు పనులు చేసుకో చేసుకోకపోవాలి చేతులు ఎక్కితేస్తాడు అటువంటి బుద్ధి కుశలత కలిగినటువంటి స్వామి మన స్వామి అలా ఎన్నో ఉన్నాయి మన స్వామికి సంబంధించిన అసరమ్య కాదులు అవి ఇటువంటి సత్సంగంలో తెలుస్తాయి అయితే అయ్యా ఒక విన్నపాన్ని వినండి ఇప్పుడు మనం హనుమాన్ దివ్య ఉత్తర రత్నాలు ఎదురుకుంటున్నాం హనుమాన్ చాలీసా పేరుతో నేను మన మట్టపల్లిలో సుందరకాండ భోగం చేశాను నాకు ఫస్ట్ స్వామి వరం సుందరకాండ ఎంఎస్ రామారావు గారిది గాన తాత్పర్య సహితంగా నాకే అలా బట్టి లోపల కూర్చొని ఆయనే పాడుకున్నాడు తర్వాత కొన్ని సంవత్సరాలకి ఈ చాలీసా కూడా నడవాలని చెప్పేసి ఆయన ఇది రెండవ వరంగా ఇచ్చాడు అలా మనం మట్టపల్లిలో చేస్తే మట్టపల్లి పక్కన కాచేపల్లెని వాళ్ళు స్తోత్రం చేస్తూ ఉంటేనే నీ వీరుడివి సూర్యుడిని నీకు ఎదురులేదు తిరుగులేదు నువ్వు నిలబడితేనే మా అందరికి అండాదండా అని మనం స్తోత్రం చేస్తూ ఉంటేనే ఆయన తోకని వేయించి ఇండియా చుట్టూ చూడతాడు ఏ ముష్కరులు మన ఇండియా మీదకి రాకుండా అందుకనే ప్రతినిత్యం హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా విహేళ గొంతుకలతో నడుస్తూ ఉన్నది అర్థమైందా అమ్మ అందుకని మీకు చెప్పేటువంటి విన్నపం ఇది ఈ శ్రావణ మాసం ముగిసే లోపు లేదా వినాయక నవరాత్రులు అయిపోయినక్క కానీ రోజా మూడు రోజుల ఇక్కడ ఉన్నవాళ్ళు తలారు నొందలేస్తే నా ఫీజు కూడిపోయింది నేను యాభై వేల లక్ష రూపాయలు తీసుకోను ఇదే సుందరకాండ హైదరాబాద్లో చెప్తారు ఒక ప్రోగ్రామ్ రోజుకు మూడు గంటలు చెప్తే రోజు మూడు గంటలు పారాయణ చెప్తే అరవై వేల రూపాయలు తీసుకుంటాడు ఒక ఆయన ఉన్నాడు హైదరాబాద్ నేను ఎంత తీసుకుంటా తెలుసా కేవలం ఇరవై వేలు మాత్రమే ఖమ్మం నుంచి ఇక్కడికి కార్ వేసుకొని వస్తే అప్ అండ్ డౌన్ పెట్రోల్ ఎంత అవుతుంది టోల్ గేట్లు ఎంత అవుతున్నాయో ఆలోచన చేయండి హైదరాబాద్ వరకు ఇరవై వేలు తీసుకుంటాను ఒకరోజు మూడు గంటలు సుందరకాండం చెబితే కాబట్టి ఈ యొక్క సుందరకాండం దాని మహత్యం దాని ఫలితం మీ అందరికీ తెలుసు ఇంత నూతనంగా గుడి కట్టుకున్నారు కాబట్టి నాయన ఈ దైవ దైవవాక్కులతోటిది శుద్ధి పడాలి ఇంకా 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 ఆకర్షణ రావాలి మన ఊరు మన వాడ ఉన్నటువంటి మాలిన్యాలు మాలిన్యాలన్నీ పోయి అఖండంగా వెలగాలి అందరూ ఒక తాటిమీదికి రావాలి అందుకని ఒకరోజు మూడు గంటలు కానీ లేదా చేయకుండా మూడు రోజులు కానీ సంకల్పం చేసుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయించుకుంటే ఆ సుందరకాండ మహత్యం స్వామి వీరావేశం రామాయణంలో స్వామిని రామాయణ మహామాల రత్నం నాకు అనిరాజు రామాయణం అనేటువంటి పూలదండకి మధ్యలో మకుటం ఉంటుంది ఆ మకుటం లాంటి వాడు మన స్వామి కాబట్టి పెద్ద వేలకు వేలు లక్షల లక్షలే కాదు ఈ భగవంతుడు ఈ చెవులు ఇచ్చినందుకు పూర్వకాలంలో వర్షాభావాలు ఉన్న సమయంలో ఈ సుందరకాండని ఏడు రోజులు సప్తాహంగా చేయించేవాడు విరాట పర్వంలో నర్తన I <laughs>

Thank <laughs> Yeah.